అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome back to Reths Kitchen. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే pesarapappu tomato ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు చేసుకునే కందిపప్పుతో కాకుండా pesarapappu tomato కలిపి ట్రై చేయండి. ఈ కాంబినేషన్తో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు చలవ కదా, సో ఈ సమ్మర్కి the best పప్పు అని చెప్పుకోవచ్చు. వేడిని తగ్గించి బాడీని కూల్గా ఉంచుతుంది. మరి తయారీ విధానం ఎలాగో చూద్దామా? అరకప్పు పెసరపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మీ దగ్గర టైం ఉంటే నానబెట్టుకోండి, లేదా కడిగి డైరెక్ట్గా ఉడికించేసుకోవచ్చు. మీరు పప్పు దేంతో కొలుచుకున్నారో దాంతోనే 2 నుంచి 2.5 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. పప్పు తొందరగా చక్కగా ఉడికేందుకు ఒక పావు స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ ఇంకా ఒక అర స్పూన్ పసుపు కూడా వేసి పప్పుని ఉడికించాలి. పప్పు ఉడకటం స్టార్ట్ అవ్వగానే పచ్చిమిరపకాయల్ని కట్ చేసి కలుపుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఇంకా కాయ కారాన్ని బట్టి మిరపకాయలు తీసుకోండి. ఇక్కడ నేను ఒక 7 తీసుకున్నాను. వీటితో పాటు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. ఉడుకుతున్న పప్పుని మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండండి. పప్పు దాదాపుగా ఉడికిందనగా తరిగిన టొమాటోలు కలుపుకోవాలి. 4 టొమాటోలు తీసుకున్నాను. కంట్రీ టొమాటో, ఈ దేశవాళీ నాటు టొమాటో అంటారు కదా, అవైతే బాగుంటాయి పప్పుకి. సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు ఇంకా మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించాలి. పప్పు దాదాపుగా ఉడికిపోయింది కదా, సో హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగు పట్టేస్తుంది. ఈ టొమాటోలు కూడా చాలా తొందరగా ఉడికిపోతాయి కదా, సో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ టొమాటోల్ని ఉడకనివ్వాలి. టొమాటోలు ఉడికాయి. బాగా మెత్తగా అయ్యేటట్టు ఉడికించొద్దండి, పప్పులో ఈ టొమాటోలు ఆనాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల పల్చటి చింతపండు రసం కలుపుకోవాలి. గోలీ సైజ్ చింతపండుని కాసి నీళ్ళలో నానబెట్టి రసం పిండి వేసుకోండి. చింతపండు రసం ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం కూడా పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. టోటల్గా పులిపే వద్దనుకుంటే రెండింటిని స్కిప్ చేసేయండి. పులుపు కలపకపోయినా పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఫ్లేము పూర్తిగా తగ్గించి సన్నని మంట మీద వీటిని ఉడకనిద్దాము. ఈలోగా పప్పు కావాల్సిన తాలింపు రెడీ చేసేసుకుందాము. 2 స్పూన్ల నూనె వేడి చేసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి నూనె వాడుతున్నాను. వేడెక్కి నూనెలో 1 స్పూన్ మినప్పప్పు వేసి ఇది లైట్గా కలర్ మారగానే 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఇవి ఇలా వేగుతుంటే కచ్చాపచ్చాగా దంచిన ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసి మొత్తం అంతా వేగిన తర్వాత పప్పులో కలుపుకోవాలి.
బాగా కలిపి ఒక్క నిమిషము సన్నని మంట మీద ఉడకనించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది పప్పులో. నిమ్మరసం కలుపుకోవాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2-3 నిమిషాల తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం కలుపుకోండి. టేస్టీ అండ్ యమ్మీ pesarapappu tomato ready. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ని ఆన్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching.